కాకినాడ ఎంపీ స్థానానికి పార్లమెంట్ నియోజకవర్గానికి చలమశెట్టి సునీల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆయన బాధ్యతలన్నింటినీ, పార్టీ బాధ్యతలన్నింటినీ కూడా ఆయన చూస్తారు. మచిలీపట్నం ఎంపీ నియోజకవర్గానికి సంబంధించి పార్లమెంట్ నియోజకవర్గానికి సింహాద్రి రమేష్ బాబు ఎవరైతే ప్రస్తుతం అవనిగడ్డ ఎమ్మెల్యేగా ఉన్నారో వారు ఆ పార్లమెంట్ నియోజకవర్గం తాలూకా ఇన్ఛార్జిగా వ్యవహారాలన్నీ చూస్తారు ఆయన. నరసరావుపేట నియోజకవర్గానికి సంబంధించి పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి పి అనిల్ కుమార్ యాదవ్ ఎవరైతే మొన్నటి వరకు మంత్రిగా ఉండి శాసనసభ్యుడిగా నెల్లూరు శాసనసభ కార్పొరేషన్ శాసనసభ్యుడిగా ఉన్నారో ఆయన పార్లమెంటరీ నియోజకవర్గానికి నరసరావుపేటలో ఆ బాధ్యతలన్నీ కూడా ఆయన చూస్తారు.
పార్లమెంట్
తిరుపతి ఎంపీగా ఎస్ఎస్ స్థానంలో ఇంతకు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న డాక్టర్ మధ్య డాక్టర్ ఎం గురుమూర్తి ఎవరైతే ఉన్నారో ఆయన మొన్న సత్యవేడు ఎమ్మెల్యే నియోజకవర్గానికి వచ్చి పెట్టాం. మళ్ళీ ఆయన తిరిగి బ్యాక్ ఆయన పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఆయన పర్యవేక్షించడానికి ఆయన్ని చూడ చూడమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగి ఆదేశిస్తున్నారు ఇవ్వడం జరిగింది. అలాగే అరకు వ్యాలీకి ఎస్టీ శాసనసభ స్థానానికి మన అక్కడున్న పార్లమెంటు సభ్యురాలని అక్కడ స్థానాన్ని ఆ ఎమ్మెల్యే స్థానాన్ని పర్యవేక్షించమని చెప్పారు. ఇప్పుడు ఆమెని కాకుండా రాగం మత్స్యలింగం రాగం మత్స్యలింగం ఆయన్ని ఆ శాసనసభ నియోజకవర్గంలో మరి ఆయన పార్టీ వ్యవహారాలు అన్ని చూడడానికి వచ్చి ఆయన నియమించడం జరిగింది. అవనిగడ్డకి డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ ఒక ప్రముఖ వైద్యులు అయిన అంకాలజిస్టు, రాష్ట్రంలోనే ఆ తండ్రి గారు కూడా సింహాద్రి సత్యనారాయణ మంత్రిగా చేశారు. వారి వారి అబ్బాయి అయిన డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ గారిని ఆ శాసనసభ నియోజకవర్గానికి ఆయన్ని ఇన్ఛార్జ్గా నియమిస్తు నియమించడం జరుగుతుంది. సత్యవేడు ఎస్సీకి అసెంబ్లీ స్థానానికి అసెంబ్లీ స్థానానికి ఆ నియోజకవర్గం సంబంధించి నూకతోటి రాజేష్ నూకతోటి రాజేష్ వీళ్ళని ఆ బా ఆ నియోజకవర్గ ఇన్ఛార్జిగా వీళ్ళు నియమించడం మరి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, పార్టీ అధ్యక్షుల ఆదేశాల మేరకు వీరందరినీ కూడా అంటే నాలుగు ఎంపీ స్థానాలు, మూడు ఎమ్మెల్యే శాసనసభ నియోజకవర్గాలు, నాలుగు పార్లమెంట్ నియోజకవర్గాలు, మూడు శాసనసభ నియోజకవర్గాలకి ఇవాళ వీరిని మరి నియమించడం జరుగుతుంది జరిగింది ఇవాళ అన్ని కూడా. ఓకేనా? ఇవి ఇవన్నీ కూడా ఓకేనా?